సార్ రాయ్ చిత్ర బాబు ఆ బారీ బాయ్. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి వాస్తవంగా ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాలు కానివ్వండి, ప్రణాళికే కానివ్వండి కాక ఏ రాజకీయ పార్టీ కానీ శాసనసభ కానీ పార్లమెంట్ కానీ కాల పరిమితి ఐదు సంవత్సరాలు ఉంటుంది. మనం ఎన్నికల్లో పొందుపరిచి ప్రకటించే ప్రణాళిక కాల పరిమితి ఐదు సంవత్సరాలు. అంటే ఆ ఫైవ్ ఐదు సంవత్సరాల కాలం లోపల దాన్ని అమలు చేయాలనే సంకల్పంతో stage by stage stage by stage అమలు చేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాల పరిమితి కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా కాకుండా వీళ్ళ నిరుపేద వర్గాలకు అందింప చేయవలసినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాల ప్రాధాన్యత దృష్ట్యా వీళ్ళ ఉచిత రవాణా సౌకర్యం right from the day beginning right from the day beginning అని చెప్పంటున్నా. సెవెంత్ నాడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపడితే నైన్త్కి వెళ్ళి అమలు తీసుకొచ్చింది. మీరు ఇమీడియట్గా ఏదైతున్నదో ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు రైతాంగానికి సంబంధించి వ్యవసాయ రంగాన దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు తలపెడితే, వీళ్ళ మళ్ళీ ఏదైతుందో గృహ అవసరాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా within month of assuming charge within month of assuming charge నాకు ఇప్పటికి గుర్తుంది, యస్మిన్ బాబా బాషా కలెక్టర్ గారు ఏదైతుందో ఇక్కడ బుడిజంగల కాలనీ ప్రోగ్రాం ఏర్పాటు చేసి దాన్ని ఆరంభింపజేసి మన జగిత్యాలకు సంబంధించి. అంటే కుకింగ్ గ్యాస్కి సంబంధించి కూడా కుకింగ్ గ్యాస్కి సంబంధించి కూడా ఏదైతున్నదో ఐదు వందల రూపాయల పైబడి ఏదైతే ఆర్థికంగా భారం అవుతే ఆ పై భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించే విధంగా మన పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందే అమలు తేవడం జరిగింది. అంటే within three months within three months వీళ్ళ రుణమాఫీకి సంబంధించి కూడా అంటే వాస్తవంగా ఏదైతుందో ఏకమొత్తంగా రుణమాఫీ చేయటం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీతో మాత్రమే మనకు సాధ్యమైంది. ఆనాడు కేంద్ర ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఏదైతుందో ఎన్నికల్లో ఏ విధమైన వాగ్దానం చేయకున్నప్పటికీ కూడా అవసరాలు ఏదైతున్నదో వాస్తవంగా పదిహేను వేలు ఇస్తామని చెప్పని పేర్కొన్న మాట సత్యం. ఇవాళ ఆరంభంలో ఏదైతుందో ఇవాళ పన్నెండు వేలతో ఆరంభిస్తున్నారు. ఎట్లయితే వాళ్ళు రుణమాఫీ ఏదైతుందో ఏకమొత్తంగా చేస్తామని చెప్పని ముందుగా ఇరవై ఐదు వేలకే చేసిండే. వాళ్ళు ఏకమొత్తంగా చేస్తామని చెప్పని ముందు ఎంత చేసిండ్రు? ఇరవై ఐదు వేలకి చేసిండ్రు. తదుపరి యాభై వేలు చేసిన సంవత్సరానికి, తదుపరి డెబ్బై ఐదు వేలకు చేసిండ్రు. చివరికి చివరికి ఏదైతుందో అది కేవలం వడ్డీ మాఫీ కార్యక్రమంగా మాత్రమే మిగిలిపోయింది. రుణమాఫీ కాదు, వడ్డీ మాఫీ కార్యక్రమంగా మాత్రమే మిగిలిపోయింది. ఇవాళ ఏదైతుందో అరవై పన్నెండు వేలు సాగు చేసే రైతుకి ఏదైతుందో తక్షణమే సహాయం చేసే విధంగా. నిన్నటిదాకా ఏమనుకున్నారు, వీళ్ళతో పరిమితి విధిస్తారు, ఐదు ఎకరాలకి ఇస్తారు, కాదు పోదంటే ఏడు ఎకరాలు నరికిస్తారు. అన్నీ వాళ్ళ యొక్క ఎక్కడికి వచ్చి ఏదైతుందో కాంగ్రెస్ను ఏ విధంగా తప్పు పట్టాలి అనే ఒక ఆలోచనతో కొన్ని అపోహలు సృష్టించే ప్రయత్నం చేసిండే. కానీ నిన్న క్యాబినెట్ ఏదైతుందో మన ఫోర్త్ నాడు ఏ విధమైన ఆంక్షలు లేకుండా ఏ విధమైన ఆంక్షలు లేకుండా సాగు చేయబడుతున్నటువంటి ప్రతి గుంటకు, సాగు చేయబడుతున్నటువంటి ప్రతి సెంటు భూమికి ఎకరా ఆరు వేల రూపాయల చొప్పున రెండు పంటలకు పన్నెండు వేలు ఇవ్వబడే విధంగా నిర్ణయం తీసుకున్నారు. అదని వరకు వాళ్ళు మింగుడు పడతలేదు. ఇక అరే ఏమో అంటే ఏమో అయిపోయాయి కదా, ఏదో పరిమితులు విధిస్తారు ఐదు ఎకరాలకే, ఐదు ఎకరాలు పైబడ్డో ఏం సంగతి ఏంది? ఇప్పుడు ఏమైంది, ఏ పరిమితి లేదు. నువ్వు జిత్తే ఖాస్ కరో ఉత్తే పైసే. సాగు చేయని భూమి మాత్రం ఇచ్చేది లేదు, సాగు చేయని భూమి మాత్రం ఇచ్చేది లేదు. సాగు చేయబడ్డ భూమి ఎంత నుండని కమతం.
పంటకు ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకుంటే మీరు హర్షించాలి. వాస్తవంగా ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నది, ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నది. అప్పు చేసైనా కానీ అప్పు చేసైనా కానీ ఆ చేసిన అప్పు ఏం చేస్తుంది? రైతుకు పెట్టుబడి రూపేణా సమకూరుస్తుందా? చేసే అప్పే కాదని లేదు, అప్పు చేసేనా ఎవరు పెడుతుంది పెట్టుబడి? రైతుకు, రైతు కూలికి ఇస్తుందని చెప్పండి. అప్పు చేసి మహిళలకు ఏదైతే ఉచిత రవాణా సౌకర్యం కలిగిస్తుంది, ఆడబిడ్డలకి ఏదైతుందో ఇలా కుటుంబ భారం వాళ్ళు మోస్తారు, వాళ్ళకి ఏదైతుందో తోడు నిలవాలని చెప్పని ఉచిత రవాణా సౌకర్యం చేస్తుంది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సమకూరుస్తుంది. ఐదు వందల రూపాయలకి ఏదైతుందో గ్యాస్ సిలిండర్ సమకూరుస్తున్నది. రైతాంగానికి దేశంలో ఎక్కడ లేదు నాకు చెప్తుంటే సన్న రకాలకైనా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్న రాష్ట్రం దేశంలో ఎక్కడ లేదా? ఈవెన్ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కూడా ఇస్తారు. अपना बगल में कर्नाटक है ना सर, नहीं दे सक रहे। अपना बगल में चाहिए कर्नाटका, नहीं दे सक रहे। కేవలం తెలంగాణ రాష్ట్రం మాత్రమే ఏదైతుందో ఇలా ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నులకు ఐదు వందల రూపాయల చొప్పున ఏదైతుందో మద్దతు ధరకు అదనంగా సమకూర్చింది. ఇది ఉగాదికి వెళ్ళి ఇంకా ఈ నిత్యావసర వస్తువులు ఏదైతే పీడిఎస్ సరుకు ఏదైతే ఉన్నదో అది సక్రమంగా వినియోగం కావాలనే భావనతోని వి మన వినియోగదారునికి అది వినియోగం అయ్యే విధంగా సన్న రకం బియ్యాలను ఏదైతుందో అందింపచేయాలని సంకల్పిస్తుంది. హరే ఖాయ జైసా హరే ఖాయ జైసా దుబారా నహీ హోనా. హాస్టల్ గురుకుల పాఠశాలల్లో ఏదైతుందో కేవలం బియ్యం నాణ్యమైనదే కాదు, వాళ్ళ మెస్ ఛార్జెస్ కూడా పెంచింది. మీరు ఎనిమిదేళ్ళు పట్టింది మీ రాజ్యంలో ఉండంగా ఎనిమిదేళ్ళు మీరు పెంచకుంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత దాన్ని పెంచింది మెస్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచింది. మరి ఇంత అంటే వాస్తవంగా పరిస్థితులు ఏదైతుందో కొంత ఆర్థికంగా మనకు ఇబ్బందికరంగా ఉన్నాయి, డెఫినెట్లీ అది కాదని లేదు. అయినప్పటికీ కూడా ఏదైతుందో నిరుపేద వర్గాలకు అండగా నిలవాలనే తలంపుతోని భావనతోని, అందులో ముఖ్యంగా రైతాంగం, రైతు కూలీలను నిరుపేద వర్గాలకు చెందిన విద్యార్థులు, నిరుపేద వర్గాలకు చెందిన విద్యార్థులకు బాసర నిలవాలి. విద్య ప్రాథమిక హక్కు, అది విద్య ప్రాథమిక హక్కు. అట్లే పీడిఎస్ రైస్ వినియోగించేదంతా బిలో పావర్టీ లైన్, ఆర్థికంగా దిగువనున్న కుటుంబాలని చెప్పి అంటున్నా. నువ్వు పదేళ్ళకి ఒక రేషన్ కార్డు ఇయ్యలేదే. కళ్యాణ్ ముప్పై మూడు మాసాలల్లా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది అట్నే. మోడు దుర్గా పని చేసింది మనకి. ఇది ఇచ్చింది అడ్వర్టైజ్మెంట్. Please, fifty thousand government jobs in thirty three months అంటే దీనికి పెద్ద గొప్పగా వాళ్ళు దీన్ని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు. యాభై వేల పై ఉద్యోగాలు కేవలం ముప్పై మూడు మాసాలలో మేము కల్పించినామని చెప్పని పంజాబ్ ముఖ్యమంత్రి హిందూ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటే దేశమంతా ఇవాళ ప్రచారం ఇది. అంటే మీరు ముప్పై మూడు మాసాలలో పంజాబ్ రాష్ట్రం ఏదైతుందో నువ్వు యాభై వేలు ఉద్యోగాలు ఇస్తే, తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో పన్నెండు మాసాలలో యాభై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చిందా. పంజాబ్ ముప్పై మూడు మాసాలలో యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చి గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తుందా. తెలంగాణ రాష్ట్రం ఏదైతున్నదో పన్నెండు మాసాలలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది అంటున్నా. యాభై ఐదు వేలు ముప్పై మూడు మాసాలంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్. ముప్పై మూడు మాసాలంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్. వాళ్ళు మూడు సంవత్సరాలలో ఎన్ని ఇచ్చిండ్రో ఒక సంవత్సరం లోపల అంతకంటే ఎక్కువ ఇచ్చిండ్రు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే వాళ్ళు పదేళ్లలో ఎన్ని ఇచ్చిండ్రో అంతకంటే ఇక్కడ ఒక సంవత్సరంలో ఎక్కువ ఇచ్చింది. వాళ్ళు పదేళ్లలో యాభై వేలు ఇవ్వలేదు, ఇక్కడ ఒక సంవత్సరంలో ఇచ్చింది. ఇంతకంటే ఎక్కువ ఉదాహరణ ఇది నేనైతే సృష్టించింది కాదు కదా. నేను పొద్దున అన్ని పేపర్లు తిరిగేస్తాను నేను, ఇంక్లూడింగ్ నమస్తే తెలంగాణ. అందరూ అనుకుంటారు నమస్తే తెలంగాణ చదవద్దని చెప్పి, తప్పక చదవాలి దాన్ని. తెలియాలి కదనే. పేపర్ అన్ని చదివితేనే దానిలో మనం వాస్తవం ఏంది, మనం దాన్ని గ్రహించగలుగుతాం చెప్పి అంటున్నాను నేను. మనం ఏదో భిన్నాభిప్రాయం రాస్తారు కావచ్చు కాక.
అచ్చా, సారీ సారీ బాబా, అలా నేను యాభై వేలు కనబడాలని చూస్తాను. ఇప్పుడు పర్లేదుగా. ఇది చెప్పండి, ఇది మంచిగా ఉందా? పేపర్లో చూస్తుంది మా ఎలక్ట్రానిక్ మిత్రులు ఇది రేపు ఇప్పుడు ఇలా కనబడాలి ఒకటి కొట్టంగా. ఎలక్ట్రానిక్ మిత్రులు ఏదైతే ఉందో ఇది ఈ పాయింట్ ఇంకా మా రాష్ట్రంలో మా ఊళ్ళో ఎవరైనా చూసిందో చూడలేదు.
మూడేళ్ళకు యాభై ఇస్తే మనం సంవత్సరానికి యాభై ఐదు వేలు ఇచ్చినాం.
ఏందన్నా
మూడేళ్ళకు యాభై ఇస్తే మనం ఏడాది కాకముందే.
ముప్పై మూడు మాసాలలో యాభై వేలు ఇచ్చినా అని చెప్పారు, గొప్పగా చెప్పుకుంటుండు. మనం పన్నెండు మాసాలలో యాభై ఐదు వేలు ఇచ్చినామని చెప్పి అంటున్నాం. పన్నెండు మాసాలలో సంవత్సర కాలం.